Hello everyone, welcome to Krishna Education Academy. Andhra Pradesh రాష్ట్రంలోని పదో తరగతి పరీక్ష ఫలితాలు అనేవి విడుదల కానున్నాయి రేపు అనేది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. ఎంతగానో ఏదో చూస్తున్న ఈ పదో తరగతి పరీక్ష ఫలితాలు అనేవి రేపైతే విడుదల కానున్నాయి. ప్రతి ఒక్కరూ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఎవరెవరు పది పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఈ పదవ తరగతి పరీక్ష ఫలితాలు అనేది రేపు విడుదల కానున్నాయి. డైరెక్ట్ లింక్ వచ్చి B S E dot A P dot government dot in, దానికి సంబంధించి అయితే ఆ లింక్ అనేది క్లిక్ చేయండి. ఏప్రిల్ ఇరవై మూడు నాటికి పదో తరగతి పరీక్ష ఫలితాలు అనేది విడుదలవుతాయి. ప్రతి ఒక్కరూ అధికారిక వెబ్సైట్ని అయితే తనిఖీ అయితే చేయండి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. పదో తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ప్రతి ఒక్కరూ పాస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు అయితే పదో తరగతి పరీక్ష ఫలితాలు అనేది విడుదలవుతాయి. లేటెస్ట్ ఇన్ఫర్మేషను. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. సపోర్ట్ అయితే చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే అందుతాయి. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.